శుభోదయం. భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఈనాటి విశేషం మధ్వ ధర్మ మార్గావలంబులకు సత్యవరతీర్థ పుణ్యదినం. అలాగే ఆదివారం కనుక సూర్యారాధన చేద్దాం. మనం ముందుగా సత్యవర తీర్థుల గురించి జ్ఞాపకం తెచ్చుకుంటే మనకు ప్రధానంగా మూడు మార్గాలు ఉన్నాయి. ఒకటి అద్వైతం, రెండు ద్వైతం, మూడు విశిష్టాద్వైతం. మనకు తెలిసి కులం, మతం ఈ రెండూ తెలుసు, కానీ ఈ ధర్మాలేమిటి ఇవి అంతగా తెలియకపోవచ్చు. దేవుడు జీవుడు వేరు కాదు, ఇద్దరూ ఒక్కటే. ప్రతి మనిషిలోనూ కూడా పరమాత్మ ఉన్నాడు. ప్రతి రాయి, ప్రతి పిట్ట, ప్రతి చెట్టు, ప్రతి కొండ, ప్రతి బండ అన్నిటా కూడా చైతన్యం, అది భగవత్ స్వరూపం అని చెప్పేది అద్వైతం. ఇది ఒక ధర్మ మార్గం. ఈ మార్గంలో దేవుడు వేరే జీవుడు వేరే అని కాదు, అందరిలో కూడా పరమాత్ముడున్నాడు అనేటటువంటి బోధ. ఈ మార్గాన్ని బహుళ ప్రచారం చేసినటువంటి గురువర్యులు శంకర భగవత్పాదుల వారు. దానికే అద్వైత ధర్మ మార్గము అని పేరు. ఇక్కడ వేరు లేదు, అంతా ఒకటే. నీది నాది అని లేదు, మీరు మేము అని కాదు, అంతా మనమే అనేటటువంటి భావన. అందరిలో కూడా చైతన్యమే ఉంది అనేటటువంటి సూక్ష్మ శక్తి. తొలగు తొలగు అని ఎవరో ఒక చండాలంగా ఉండేటటువంటి వ్యక్తి కనిపిస్తే ఆ చండాలంగా ఉండేటటువంటి వ్యక్తి ఆదిశంకరులతో అంటారు కదా, చండాలో సునతి ద్విజోస్తు, ఎవరు తొలగమంటున్నావు నీవు అంటే భగవత్పాదుల వారు చెప్పినటువంటి ఆ శ్లోకం ఇలా మనం జ్ఞాపకం చేసుకుంటాం. చండాలోస్తు నతి ద్విజోస్తు గురుత్యేష మనీషా మమ అని మనీషా పంచకాన్ని మనం జ్ఞాపకం తెచ్చుకుంటాం. అందరూ ఒకటే, మనుషులంతా ఒకటే. మనుషులేమిటి, ప్రతి ప్రాణి అంతటా పరమ చైతన్యమే ఉంది. ఇది ఒకటి. రెండవది, జీవుడు వేరే దేవుడు వేరే, ఇది ద్వైతం. ఈ మార్గాన్ని బహుళ ప్రచారంలోకి తెచ్చినటువంటి వారు మధ్వాచార్యులు. ఈ మధ్వాచార్యులు చెప్పినటువంటి లేక అంతకంటే ముందు ఉన్న ధర్మాన్ని ప్రచారం చేసినటువంటి ఆ పిమ్మట వచ్చినటువంటి వారిలో సత్యవర తీర్థులు ఒకరు. ఎప్పటికీ జీవుడు దేవుడు ఒకటి కారు. జీవుడు దేహాన్ని ధరించాలి, దేహ సంబంధిత ఈతి బాధలన్నీ అనుభవించాలి, జ్ఞానాన్ని పొందాలి, దైవం గురించినటువంటి స్తోత్ర పాఠాదులతో దైవం గురించిన జ్ఞానాన్ని పెంచుకోవాలి, తన జన్మను చరితార్థం చేసుకోవాలి, మళ్ళీ జీవుడుగానే జన్మించాలి. కనుక ఎప్పటికీ జీవుడు దేవుడు ఒకటి కారు, ఇది ద్వైతము.
రెండు వేరే అని చెప్పడం. నేనున్నాను, నా ఎదురుగా ఒక విగ్రహం ఉంది, అర్చామూర్తి. నాలో దేవుడున్నాడు, అర్చామూర్తిలో దేవుడున్నాడు అన్నప్పుడు ఇంకా అర్చామూర్తి ఎందుకు? నాలో ఉండే దైవాన్ని నేను పూజ చేసుకోవచ్చు కదా అంటే దేవుడు వేరే జీవుడు వేరే అనేటటువంటి ఆరు విభాగాలుగా ఈ ధర్మాన్ని మధ్వధర్మం విశ్లేషిస్తుంది. పరమహేతువాదంతో ఉండేటటువంటి మార్గం అండో అది అంత సులభంగా మనం అర్థం చేసుకోలేం, అక్కడ హేతు ఉంటుంది. ఇది ద్వైతం, ఇది ఒక ధర్మ మార్గం. ఇందులో ఒక ప్రవర్తకుడు జన్మించినటువంటి రోజు ఈరోజు, ఆయన కాలం చేసినటువంటి రోజు ఈరోజు పుణ్యదినం అని చెప్పుకోవాలి, సత్యవర తీర్థులు వారు. మూడవ ధర్మ మార్గం విశిష్టాద్వైతం. దీనికే వైష్ణవంగా మనం ప్రచారంలో చెప్పుకుంటూ ఉంటాం. మూడు నామాలు నిలువుగా పెట్టుకునే బొట్లతో వైష్ణవ ధర్మ మార్గావలంబులు ప్రత్యేకించి విశిష్టాద్వైతాన్ని లోకంలో ప్రచారం చేస్తూ ఉంటారు. ఏమిటి అంటే మనుష్యాణం సహస్రేషు కశ్చిద్ యతతి సిద్ధయే యతసామపి సిద్ధానాం కశ్చిన్మాం వేత్తి తత్వతః. మనుషులందరూ ఒకటే, అందరిలో కూడా జీవుడు ఉన్నాడు, అందరిలో కూడా దేవుడు ఉన్నాడు. అయితే ఏ ఒక్కడికో ఆ పరమేశ్వరుని గురించినటువంటి జ్ఞానం తెలుసుకోవాలనే జిజ్ఞాస ఏర్పడుతుంది. అలా ప్రత్యేకతతో కూడుకున్న జీవుడు కావాలి అనేటటువంటి తాపత్రయంలో నిరంతరం ఉండాలి అంటే మనం గురుచరణాలను ఆశ్రయించాలి. గురువు ద్వారా పరమేశ్వరుడు, తద్వారా ఉత్తమ జీవరూపం పొందడము, సాలోక్యము, సారూప్యము, సాయుధ్యము, ఇదంతా కూడా గొప్ప వేదాంత చర్చ. సంక్షిప్తంగా శుభదినంలో ఈరోజు మనం జ్ఞాపకం పెట్టుకుందాం. సత్యవర తీర్థుల పుణ్యదినం, ఇది ఒక విశేషం. రెండవది ఆదివారం కనుక సూర్యనారాయణమూర్తిని మనం స్తోత్రం చేద్దాం. మనం చాలా సాధారణులం, సామాన్య మానవులం. మనం కోరుకునేది ఏమిటి? ఆరోగ్యం. ఈ ఆరోగ్యాన్ని ఇచ్చేదెవరు? సూర్యనారాయణమూర్తి, కర్మసాక్షి, జ్ఞానదాత, ప్రత్యక్షంగా లోకాలన్నింటికీ కూడా అపరిమితమైనటువంటి కాంతిని భౌతికంగాను మానసికంగాను అందజేసేటటువంటి మహనీయుడు ఆయన. ఈ రోజున మనకు ప్రత్యేకంగా వెలుతురును ప్రసాదించుగాక. ఈ వెలుతురు కనిపించేది కాదండోయ్, మనస్సుకు సంబంధించింది. ఆ వెలుతురు వల్ల జ్ఞానకాంతులు దేదీప్యమానమై వెలుగుతూ మనలో బుద్ధిని వికసింపజేయుగాక అని కోరుకుంటూ ఆదివారం కనుక గోధుమ నూకని పాయసంగా పెరుమాళ్లకు నైవేద్యంగా పెడదాం, మనం ప్రసాదంగా స్వీకరిద్దాం, అందరి క్షేమాన్ని కోరుకుందాం అని విన్నవిస్తూ శుభమస్తు.